అలవాటు పడ్డాం కదా దీనికి, కరెంటుకి అలవాటు పడుతుంది, రైతు బంధుకు అలవాటు పడుతుంది, కొనుగోలుకు అలవాటు పడుతుంది. వచ్చేటట్లు వస్తే వీడు ఎక్కువ ఇస్తున్నాడు కదా అని ఆశపడ్డా, ఎక్కువ ఇస్తా అన్నాడు కదా అని ఆశపడడానికే గొప్ప మునిగిపోయింది. ఆశపడ్డామంటే మోసం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆలోచన చేస్తే బాగుపడతాం, ఆశపడితే నష్టపోతాం. ఇది ఆచరణలో గుర్తుపెట్టుకోవాలి. మీ ఏరియాలో కూడా ఉండొచ్చు, మా ఏరియాలో అప్పుడప్పుడు ఏడాది రెండేళ్లకు మండలానికి ఒకటి చేస్తాడు. ఏం చేయాలంటే రైతుల దగ్గరకు పోయేవాడు వరుసలు కలిపి మాట్లాడి మావ బావ చిన్నాయన కక్క అది అని మాట్లాడుకుంటా పోయి మార్కెట్లో అర్తీలు ఇచ్చేదాన్ని రావాలి ప్రజలకు వివరించాలి. దీనికోసం 3 సార్లు ఎగ్గొట్టి, 2 సార్లు ఎగ్గొట్టి, ఒకసారి 4 ఎకరాల వరకు ఇచ్చి మొన్న అందరికి ఎందుకు ఇచ్చిండు? ప్రేమ పుట్టించిండా? రైతుల మీద సడన్ గా ఎందుకు ప్రేమ వచ్చింది? ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో లబ్ధి పొందడం కోసం మన రైతు బంధు అందరికి ఇచ్చిండ్రు. నేను 3-4 సార్లు ఇదివరకే ప్రెస్ మీట్ చెప్పినా, అధికారికంగా చెప్తున్నా అని చెప్పినా, మాకు అంతర్గతంగా ఉన్న సమాచారాన్ని బట్టి చెప్తున్నామని చెప్పినా, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత ఇప్పుడు ఉండేటువంటి రైతు బంధువులు ఈ కాంగ్రెస్ సర్కారు ఎత్తేస్తుంది, మీరు రాసి పెట్టుకోండి, జరగబోయేది ఇదే. మనం అప్రమత్తంగా ఉండి వాళ్ళ గుణపాఠం చెప్తే పై దగ్గర పెట్టుకొని కనీసం మళ్ళీ ఈ ప్రభుత్వ కాలగడువు తీరే వరకైనా దాన్ని అమల్లో పెట్టే ప్రయత్నం చేస్తారు. ఎన్ని మోసాలకు అర్థం ఉండాలి కదా. రైతులకే 15,000 కాదు, కావు కదా, కష్టం చేసిన దానికి ఫలితం ఎక్కువ వస్తుందని నమ్మకం. వాడు ఒక సీజన్ 2 సీజన్లు నమ్మకంగా ఇస్తాడు, వాళ్ళకి ఇస్తానని చెప్పి 5 వందలకే తీసుకుపోయిస్తారు పైసలు, నమ్మకం ఉంది దీనికి. నమ్మకం ఏర్పడగానే 2-3 సీజన్లు కాగానే వాణి చూసేవాడు వాణి చూసేవాడు అందరు రైతుల్ని నమ్మబట్టి కోట్ల రూపాయల విలువైన ధాన్యాన్ని వాడు బేరగాడు వేసుకొని పోయి అమ్ముకొని అయిపోయింది నాతోనే లేవని చెప్పి చేతులు ఎత్తేస్తాడు. జరిగిందా మీ ఏరియాలో కూడా? అక్కడక్కడ చాలా చోట్ల ఇవి జరుగుతాయి. కేసీఆర్ కొనుగోలు ప్రారంభించినాక ఇవి తగ్గిపోయినాయి వాస్తవం ఈ మోసాలు. అంతకంటే ముందు చాలా ఉంటాయి. అంటే ఎక్కడైతే మనం ఆశపడతామో తప్పకుండా అక్కడ మోసానికి గురవుతాం అనేటువంటి రాసి పెట్టుకోండి. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మనం జాగ్రత్తగా ఉండాలి. ప్రజలకు చెప్ప నిలబడుతున్న రోజు ఒక జిల్లా కాదు, ఒక మండలం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా సరఫరా అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటిది. ట్రేడర్లతో పాటు, అధీకృత డీలర్లతో పాటు, షాపులు ఉన్న వాళ్ళతో పాటు, సింగిల్ విండో ఆఫీసులతో పాటు, మార్కెట్ ద్వారా కావచ్చు, వ్యవసాయ శాఖ ద్వారా కావచ్చు కలిపి ఎరువుల బస్తాలు సరఫరా చేసేటువంటి విధానంలో దగ్గర దగ్గర రాష్ట్రంలో 9,000 సేల్స్ కౌంటర్స్ ఉంటాయి మొత్తం. ఒకటి కాదు రెండు కాదు, ఎక్కడో ఒక తోన రెండు తోన లారీ లేట్ అయినందుకు ఆలస్యమైందంటే అర్థం చేసుకోవచ్చు. ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కూడా ఇలా యూరియా దొరకనటువంటి పరిస్థితి. రైతులు రోడ్డు ఎక్కినారు, ఆందోళన చేస్తున్నారు, చెప్పులు పెట్టినారు, లైన్లలో పాస్బుక్లు పెట్టినారు, రాళ్ళు పెట్టినారు, గంటల తరబడి రోజుల తరబడి ఎదురు చూస్తున్నారు. పోలీసులను పెట్టి సరఫరా చేయండి ముఖ్యమంత్రి చెప్తారు. వ్యవసాయ శాఖ మంత్రి ఏమో చాలా సమస్య ముదిరినాక, ప్రారంభంలో దాని మీద శ్రద్ధ చూపకుండా సమస్య ముదిరినాక ఢిల్లీకి పోయి ఇద్దరు మంత్రులు కలిసి ఒక కాగితం ఇచ్చి ఫోటో దిగి చేతులు దులుపుకున్నారు. ఈ రోజు అవసరమైనటువంటి ఇదే ఈ రోజు దొరకదు. కిరాణంలో తీసుకొచ్చే వస్తువు కాదది. 6 నెలల ముందే కేంద్ర ప్రభుత్వం దగ్గర మాట్లాడుకొని అలాట్మెంట్ చేసుకున్నటువంటి అలాట్మెంట్ సరఫరా సరిగ్గా జరిగేటట్లు చర్యలు తీసుకోవాలి. ఇది నిరంతరం వ్యవసాయ మంత్రి అధికారులు భూముల మీద పనిచేస్తే జరిగేటువంటి పని. అది కేసీఆర్ మాత్రమే చేపించాడు కాబట్టి 10 ఏళ్ల లైన్లలో చెప్పులు పెట్టే దుస్థితి రాలే. 2 నెలల నుంచి కృష్ణా నీళ్లు సముద్రం పోతున్నాయి, గోదావరి నీళ్లు సముద్రంలో పోతున్నాయి. గోదావరి మీద ఆధారపడినటువంటి ప్రాంతాలకు నీళ్ళు ఇయ్యరు, కృష్ణ మీద ఆధారపడ్డ ప్రాంతాలకు నీళ్ళు ఇయ్యరు. ఉన్న నీళ్ళు అందించేటువంటి తెలివి లేనటువంటి సర్కారు ఇది ఎట్లా రైతుల సర్కారు అయితే ఎట్లా రైతులు పట్టించుకుంటారు? కాబట్టి మిద్దెలెక్కి జంగ జంగ ఎగురు ఆడతాడు. ఇప్పుడే ఎగురు ఆడుతుంటే పట్టుకోలేకపోతున్నాం, మళ్ళీ తర్వాత ఇది భరించలేమని చెప్పాలి. అసలే ఎగరేదంటే కళ్ళు తాగితే ఇంకెంత ఎగురుతుందో చూడు, అట్లా ఉంది పరిస్థితి అని చెప్పాలి. చెప్పకపోతే మనం తప్పవుతుంది, పాటించకపోతే ప్రజలు తప్పవుతుంది. మనం ముందే హెచ్చరించాలి, ఉన్న ప్రమాదం ఏదో జనానికి చెప్పాలి, దాంట్లో ఉండే ఇబ్బంది ఏదో జనానికి అర్థమైతే చెప్పాలి. ప్రజలను ఇప్పుడు తప్పడానికి లేదు, ఆశాజీవులు వాళ్ళు చేసే కష్టానికి మేలు కావాలి, ఫలితం రావాలి, కయ్య బతకాలి, వసతులు తీరాలని ఆశిస్తారు ప్రజలు. అవి చేస్తామని చెప్పి చేయకుండా ఉండేటువంటి ఈ తీరు ఏదైతే ఉందో ఉదాహరణతో పాటు మనం చెప్పాల్సి వస్తుంది. ఎంత తాపత్రయపడ్డాం మనం. నేను మీ ప్రాంతం కోవిడ్ సమయంలో నర్సాపురం నియోజకవర్గం వచ్చిపోయినప్పుడు మొదలయ్య గారు ఎమ్మెల్యే ఉంది కొనుగోళ్ల కోసం మొత్తం కోవిడ్లో అన్ని బంద్, అప్పుడు అన్ని కార్యాలయాలు బంద్. 2002లో ఇక్కడ ఒక ఉప ఎన్నిక వస్తే శాసనసభకు, అప్పుడు మన వకీల్ సాబ్ పోచయ్య గారు అప్పుడు అభ్యర్థి. ఈ పట్టణం మెదక్ పట్టణాన్ని ఏదో చెరువు ఉంటుంది, నేను ఒక రోజు పోయినా చెరువు దిక్కు చూద్దామని బాధ అనిపించింది. పిట్లం చెరువు, ఎగ్జాక్ట్లీ పిట్లం చెరువు. అట్లా చాలా రకాల ఇబ్బందులు పడ్డా.
అప్పుడు ఆ వనపర్తి వెంకటేశ్వర అని ఒక ఆయన ఉండే. ఊరు వనపర్తి కాదనేది ఇంటి పేరు వనపర్తి. ఎక్కడున్నా నాకు తెలియదు, మల్లికార్జున చెప్పాలి. మన అవతలున్నా ఆ పోల్ట్రీ ఫామ్లో కోళ్ళలాగానే కుక్కిసి కుక్కిసి ఉన్నారు. జిద్దు పనిచేయాలి, ఉప ఎన్నికల్లో ఫలితం తీసుకోవాలి, తెలంగాణ వాళ్ళ నడిపించాలని ఆయన వచ్చినా ఉన్నాం, నెల రోజులు ఉన్నాం. చాలా మంది అప్పుడు పరిచయం. అలా అప్పుడు మా ఎమ్మెల్యే దిగినటువంటి వాళ్ళలో తర్వాత తెలంగాణ ఉద్యమ జెండాను పట్టుకొని జెండాను నమ్ముకున్నాడు కాబట్టి పార్టీ మున్సిపల్ చైర్మన్ చేసింది మల్లికార్జున గౌడ్. మీసాలు లాంటి పిల్లగాడు ఆ రోజు మా ఎమ్మెల్యే తిరిగినప్పుడు చిన్న పిల్లగాడు, అప్పుడప్పుడే నూరు మీసాలు వస్తుండే. కాబట్టి చాలా మంది కృష్ణారెడ్డి ఉన్నాడా? మన ఎమ్మెల్యే ఉన్నాడా? ఉన్నాడా? ఏమండి ఇలా తెలంగాణలో ఎక్కడ చూసినా కూడా దగ్గర దగ్గర 600 రోజులైంది సర్కారు వచ్చి. 600 రోజులైంది. వ్యవసాయ శాఖ తప్ప కోవిడ్ సమయంలో అన్ని కార్యక్రమాలు స్తంభించిపోయినాయి, మీ అందరికీ తెలుసు. కానీ రైతులు మనోనిబ్బరం దెబ్బతినకూడదు, వాళ్ళకు వాళ్ళ ఆత్మవిశ్వాసం దెబ్బతినకూడదని కోవిడ్ సమయంలో సెక్యూరిటీ వాళ్ళు కూడా లేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళని మనమే అవాయిడ్ చేస్తాం, మనుషులు వీలైనంత తక్కువ ఉండాలి. వందల కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణాలు చేసి కొనుగోలు సెంటర్లు సందర్శించి సజావుగా కొనుగోలు జరిగి కోవిడ్ లో కూడా రైతులకు సజావుగా డబ్బులు వచ్చే ఏర్పాటు చేసిన ఘనత కేసీఆర్ సర్కార్. అంత మనసు పెట్టేసి నీళ్లు వానలు పడ్డాయంటే పైనుంచి నీళ్లు వస్తున్నాయంటే కింద అందరినీ అలర్ట్ చేసేసి ఎక్కడున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఆ ప్రాంతంలో ఇన్ని సెంటీమీటర్ల వర్షం కురిసింది ఎగువన, తెల్లారే ఇన్ని గంటల కల్లా వరద వస్తుంది మీకు, ఈ టైం కల్లా మోటార్ ఆన్ చేయాలి, ఈ టైం కల్లా చెరువులు నింపాలని అప్రమత్తం చేసి అందరితో పనిచేయించిన నాయకుడు కేసీఆర్. ఇలా వీళ్ళకి ఏముందండి? భూములను నమ్ముకున్న వాళ్ళ గురించి వీళ్ళకి పట్టదు, భూములను నమ్ముకొని బతికేటువంటి రైతుల గురించి వీళ్ళకి పట్టదు. ఇప్పుడు ఉండేటువంటి పాలకులకు భూములను అమ్ముకునేటువంటి రింగు మాత్రమే వాళ్ళు, అది మాత్రమే విద్య వాళ్ళకి తెలిసినటువంటి. కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పారు. బడ్జెట్ లో 36,000 కోట్ల రూపాయలు పెట్టారు. అంతిమంగా చేసింది 21,000 కోట్ల రూపాయలు. దానికి ఏమంటారు, భారతదేశంలో ఎవరు చేయనంత రుణమాఫీ నేను చేస్తానంటారు. శుద్ధ అబద్ధం. కేసీఆర్ చేసిన రుణమాఫీ 28,000 కోట్లు. కేసీఆర్ ఏం చేసింది కనిపించాలా? నువ్వు చెప్పింది 46, 49,000 కోట్లు, పెట్టింది 31,000 కోట్లు బడ్జెట్ లో, ఇచ్చింది 21,000 కోట్లు. అంటే సగానికి సగం కూడా ఇయ్యలే. సమావేశం జరుగుతున్నా కానీ అనేక మంది రైతులు, సొసైటీల వాళ్ళు వచ్చి రుణమాఫీ కాని వివరాలని కలిసిపోయినారు ఇందాకే.
మనం ప్రచారం చేసుకోలే, ప్రజలకు పని జరిగింది లెక్క, రైతు పొలంలో నీళ్లు వచ్చింది లెక్క, ఆగకుండా మోటార్ నడిచింది లెక్క, రైతు ఎదురు చూడకుండా రైతు బంధు వచ్చింది లెక్క, కొంటే పంటల డబ్బులు వారంలో రైతు ఖాతాలో పడ్డది లెక్క. ఇది చూసినాం మనం. వీళ్ళలాగా ప్రచారాలు చేసుకోలే. కానీ ప్రజలు నేను ఇంతకుముందు చెప్పినట్లు కేవలం ఆశ కల్పిస్తే అమాయకత్వంతో నష్టపోయినరు, మోసపోయినరు. మనం వాళ్ళు చేయాల్సినటువంటి పని అప్రమత్తంగా ఉండమని. ప్రతిభ, చిత్తశుద్ధి ప్రజలకు ఉపయోగపడాలి, నిబంధనల మేరకు పనిచేయాలి. అంతేగాని మీరు రాజకీయ ఆ ప్రవాహంలో మీరు ఒకరైపోతే మీరు అధిష్టించినటువంటి ఆ సీట్ల యొక్క ఆ వల్లే పోతుంది, అపచారం అవుతుంది. ఇప్పటి నుంచి వాళ్ళు జాగ్రత్త పడితే మంచిది. ప్రభుత్వం అటువంటి దుర్వినియోగానికి పాల్పడకుండా ఉంటే మంచిదని చెప్పి మనం చేస్తా ఉన్నా. మరి అలా వానకాలం పోయిన వానకాలం పోలిస్తే గతి లేదు, యాసంగి బోనస్ అసలు వేయలే. ఇక మళ్ళీ వానకాలం సీజన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి పోయిన వానకాలం సీజన్ సంబంధించి ఈ ప్రాంతం మెతుకుసీమ సన్న వడ్లు అందరికంటే ఎక్కువ పండించే ప్రాంతమే. కాబట్టి ఎక్కువ బోనస్ రావాల్సినటువంటి రైతులు ఈ ప్రాంతాలు ఇస్తున్నారు. అందుకే వాళ్ళ ధర్నా పెట్టారు, మాకు కావాలని చెప్పి మొదలు పెట్టారు. ఇది తప్పకుండా ప్రభుత్వం దిగి రావాలి, ఇవ్వాలి. ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం చేసేటువంటి జిల్లా మంత్రి కానీ ఇతరులు కానీ బాధ్యత తీసుకోవాలి. ఇది వాళ్ళ బాధ్యత ప్రతిష్టగా తీసుకొని ఏదో విపక్షాలు మీటింగ్ పెట్టినా మీరు ఖండిస్తే సరిపోదు. మీ రాస్తారు రైతులు. ఏం దుస్థితి ఇది? ఎందుకు ఈ దుస్థితి? దేని మీద మీకు ఏం నియంత్రణ లేదు, ఎక్కడా లేదు, సర్కారుకు నియంత్రణ లేదు, ఏం చేయాలన్న దాని మీద లేదు. గాలికి వదిలేసింది, పాలనను గాలికి వదిలేసింది. వదిలేసి కేవలం కర్ర పెత్తనంతో అధికారులతో అజమాయి చేయించి పోలీసులతో బలవంతంగా వాళ్ళ అదుపాజ్ఞలలో ఉండేటట్లు చూసి కేవలం అధికార పార్టీ మాత్రమే పనిచేసేటట్లు ఈ అధికారుల యొక్క శక్తియుక్తులు కానీ ఇవన్నీ కానీ ప్రతిపక్షాల మీద ఉపయోగించేటట్లు అణిచివేసేటట్లుగా ప్రయత్నాలు చేస్తారు. ఇదే విచారకరం, ఇదే దురదృష్టం అండి. అఖిల భారత సర్వీసులు పాస్ అయ్యి వచ్చినటువంటి మోడీ మీద ఎంత గట్టిగా మాట్లాడితే అంతగా నన్ను నమ్ముతాడేమో రాహుల్ గాంధీ అని నిన్న మన మోడీ గారి మీద మాట్లాడతాం. సరే, బాగా మాట్లాడు. మోడీ కన్వర్టెడ్ బీసీ అని మాట్లాడాడు. అంటే ప్రధానమంత్రి స్థాయి వ్యక్తిని కూడా చులకన చేసి మాట్లాడాడు. మోడీని దించి రాహుల్ గాంధీని పెంచి 42 చేస్తానని నిన్న మాట్లాడొచ్చు ఢిల్లీలో.
సరే, బాగానే ఉంది. కానీ ఇక్కడ నాకు ఆశ్చర్యం కల్పించే విషయం ఏంటంటే, ఈ రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు, దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మనం ఏదైనా గట్టిగా రేవంత్ రెడ్డిని గిచ్చినా ఏమైనా అన్నా అబ్బా అని నొప్పి బీజేపీలకు వస్తుంది, కానీ కాంగ్రెస్ వాళ్ళకు నొప్పి కలుగుతుంది. మరి ఇప్పుడు 8 మంది బీజేపీలకు ఎందుకు నొప్పి అవుతలేదు? రేవంత్ రెడ్డి సాక్షాత్తు ప్రధానమంత్రినే మాట్లాడితే, టార్గెట్ చేస్తే, నేరుగా దించేస్తానే మాట్లాడితే, ఒక్క ఎంపీకి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎదురు మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. మిలాఖత్ అయి ఉన్నారు వాళ్ళు. 100కి 100 రూపాయలు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి బీజేపీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డితో మిలాఖత్ అయింది. మీరు రాసి పెట్టుకోండి, దీనికి 100 ఉదాహరణలు కావాలంటే మనం చెప్తాం. ఒక్క కిషన్ రెడ్డి గారు మాత్రం అని అననట్లు, నొప్పి తెలిసి తెలియనట్లు ఆ రాజకీయ మాటలకు విమర్శకు ప్రతి విమర్శ చేయకుండా చాలా సున్నితంగా ఆ 10% రిజర్వేషన్లు ముస్లింలు తీసేస్తే మేము 42% ఆమోదింపజేస్తామని మాట్లాడతారు. నీ పార్టీని, నీ అధ్యక్షుణ్ణి, నీ ప్రధానమంత్రిని తూలనాడి మాట్లాడితే దాని మీద బీజేపీ వాళ్ళు ఏం మాట్లాడారు అంటే ఇద్దరు కూడా కేసీఆర్ మీద ఒంటి కాలుతో లేవడానికి సిద్ధం. మనం చూసిన పార్లమెంట్ ఎన్నికలలో కూడా వాళ్ళు పరస్పరం సహకరించుకున్నారు.